Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా వివరాలన్నీ మీకు మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణ anganwadi టీచర్లకు ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం అంతా కూడా వీలైన త్వరగా మీ బంధువులు కానీ ఎవరైతే టీచర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Daily one to two hour work చేసి దాదాపు మూడు నుంచి నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉందో మీకు అందించాలనే ఉద్దేశంతో మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాలను పరిశీలించినట్లయితే anganwadi టీచర్లకు రెండు లక్షలు సీఎం సంచలన నిర్ణయం. తెలంగాణలో anganwadi టీచర్లు, anganwadi వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం అయితే ఒక గొప్ప శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే రిటైర్మెంట్ దగ్గర ఉన్నారో, అంటే పదవీ విరమణకు దగ్గర ఉన్నారో వారికి రిటైర్మెంట్ అయ్యే వరకు దాదాపు రెండు లక్షల రూపాయలను రెండు లక్షలు వారికి ఆర్థిక సాయం అందించాలనే ఒక కొత్త స్కీమ్ అయితే తీసుకురావడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. ఈ రెండు లక్షల రూపాయలతో పాటు వారికి ఇతర ప్రయోజనాలు కల్పించే విధంగానైతే ప్రభుత్వం అయితే ఒక ప్లాన్ అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించిన మిగతా ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో వాటి త్వరలోనే విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేస్తారు. వచ్చిన అప్డేట్ అనేది మీకైతే అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వారికి రిటైర్మెంట్కి సంబంధించి రెండు లక్షల రూపాయలు అయితే anganwadi టీచర్లకు, వర్కర్లకు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి చూడాలి ఈ యొక్క జూన్ రెండవ తారీఖు నుంచి మరి ఇది ఎప్పుడు ఇంప్లిమెంట్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది చూడాలి. ప్రస్తుతానికైతే సీఎం గారు అయితే నిన్న తన ఇంట్లో డిన్నర్ సమయంలో ఈ యొక్క వీటిపై అయితే చర్చించడం సమన్వయంగా జరగడం జరిగింది. ఏదైతే ఉందో ఈ anganwadi టీచర్స్, అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే anganwadi కార్యకర్తలకు కూడా చాలా వరకు ప్రయోజనాలను, అదేవిధంగా వారి యొక్క జీతాలను పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలుగా పెంచాలనే ఒక కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసిన నేపథ్యంలో ఇటు ఏదైనా anganwadi టీచర్లకు కానీ అదేవిధంగా anganwadi ఆశా కార్యకర్తలకు కానీ ఈ యొక్క గొప్ప ప్రయోజనం అయితే చేకూరుతుంది. త్వరలోనే మరి ఈ యొక్క రెండు జూన్ రెండవ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా దాదాపు పద్నాలుగు వేల anganwadi టీచర్లకు లేదా అంగన్వాడీకి సంబంధించి దాదాపు జాబ్స్ అనేది రిలీజ్ చేస్తామని అయితే గతంలో అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క జూన్ రెండవ తారీఖున వీటిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో ప్రభుత్వం అయితే మనం వేచి చూడాలి. ఏది ఏమైనా అంగన్వాడీకి సంబంధించి మీకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనేది అందిస్తే ప్రతి ఒక్కరు కూడా మీకు అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వీడియో అనేది అప్డేట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you all.